హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో అప్పీల్ చేసుకున్నటువంటి పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయిందనమాట. ఈ వెరిఫికేషన్ ప్రక్రియ ఏ విధంగా ఉండబోతుంది, మీకు మళ్ళీ ఏమైనా నోటీసులు అనేటివి వస్తాయా లేదా అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని పూర్తిగా చూడండి. అలానే మీకు పెన్షన్ నెక్స్ట్ మంత్ కంటిన్యూ చేస్తారా లేదా అనేది కూడా చెప్తానండి. ఎవరైతే పెన్షన్ రద్దు అయిపోయి అదేవిధంగా పెన్షన్ రకము చేంజ్ అయిపోయి అపీల్ చేసుకున్నటువంటి వాళ్ళకి సంబంధించి అయితే వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది మొదలుపెట్టి ఉంది గవర్నమెంట్. సో డిఎంహెచ్ఓ అధికారుల ద్వారా ఒక ప్రత్యేకమైన టీం అయితే ఈ వెరిఫికేషన్ చేస్తున్నట్లు సమాచారం అన్నమాట. సో అయితే వీళ్ళు మీ యొక్క అపీల్ చేసుకున్నటువంటి దరఖాస్తుతో పాటు మీ యొక్క సదరం సర్టిఫికెట్లను అయితే వెరిఫికేషన్ చేయబోతున్నారు. మీకు నిజంగా అర్హత కనుక ఉండినట్లయితే మీకు మళ్ళీ కూడా నోటీసులు అనేవి పంపడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఎలిజిబుల్ కాకపోతే రద్దు నోటీస్ అనేది పంపించడం జరుగుతుంది అనమాట. అయితే ఈ ప్రాసెస్ అనేది స్టెప్ బై స్టెప్ ఏ విధంగా జరుగుతుంది అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి. కొత్తగా మన వాళ్ళు ఎవరైనా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్తో ఆన్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? సో టాపిక్లోకి వచ్చినట్లయితే, సో వికలాంగుల పెన్షన్లకు మరియు మెడికల్ పెన్షన్లకు సంబంధించి అంటే డిఎంహెచ్ఓ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే వెరిఫికేషన్స్ అనేటివి చేసిందనమాట. బోగస్ పెన్షన్లను గుర్తించి వారికి నోటీసులు అనేటివి పంపడం జరిగింది. సో కొత్త సదరం సర్టిఫికెట్లు కూడా జారీ అయితే చేశారనమాట. అయితే ఈ కొత్త సదరం సర్టిఫికెట్లు జారీ చేయడంతో కొంతమంది పెన్షన్స్ అనేటివి 15,000 రూపాయల నుంచి 6,000 రూపాయలకి మారాయి, 6,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకి మారాయి. కొంతమందికి అయితే వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్ అనేది 4,000 రూపాయలకి మారడం జరిగింది. ఇలా కొంతమంది పెన్షన్లు అయితే రకములు అయితే చేంజ్ అయ్యాయి. మరికొంతమంది అయితే అసలు వీళ్ళు పెన్షన్కే ఎలిజిబుల్ కాదని చెప్పి రిమూవ్ చేసేసారు. సో ఇటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఒక అవకాశం అనేది కల్పించి వెరిఫికేషన్ అనేది మేము మళ్ళీ చేస్తాము, మీరు అప్పీల్ చేసుకోమని చెప్పి చెప్పింది అనమాట. సెప్టెంబర్ 1, 2 తేదీల వరకు టైం అయితే ఇచ్చింది. ఆగస్టు నెలాఖరు నుంచి సెప్టెంబర్ 1, 2 తేదీల్లో కూడా ఈ యొక్క అప్లికేషన్స్ అనేవి తీసుకున్నారు ఎంపీడీఓ ఆఫీస్లో మరియు మున్సిపల్ ఆఫీస్లో. అయితే ఇప్పుడు వీటికి సంబంధించి వెరిఫికేషన్ అనేది ఏ విధంగా జరుగుతుంది, ప్రభుత్వం కూడా ఒక ఇన్ఫర్మేషన్ అనేది అందించిందండి ఒక జీవో మాదిరితో. సో ఈ యొక్క జీవో అనేది ఏం చెప్పిందంటే అప్పట్లోనే ఈ యొక్క వెరిఫికేషన్స్ అనేవి ప్రస్తుతానికి ఆఫ్ చేయండి, కేవలం అప్పీల్ చేసుకున్నటువంటి వాళ్ళకి సంబంధించి వెరిఫికేషన్ చేయండి, నోటీసులు అనేటివి ఆపండి అని చెప్పింది అనమాట. అందువల్ల ఎవరికైతే ఇంతవరకు కూడా కొత్త నోటీస్ అనేది రాలేదో వారికి సంబంధించి అయితే నోటీసులు అనేటివి రావడం లేదు, అవి ఆగిపోయి ఉన్నాయన్నమాట. ప్రజెంట్ అప్పీల్ చేసుకున్నటువంటి వాళ్ళ పెన్షన్లు ఉంచాలా లేదా, లేదా రకములు అనేటివి చేంజ్ అయ్యాయి కదా అవి ఉండాలా లేదా అనేది కూడా ప్రజెంట్ వెరిఫికేషన్ చేయమని చెప్పి వారికి మళ్ళీ కూడా నోటీసులు ఇవ్వమని చెప్పింది. నోటీసులు అయితే వస్తాయి కంటిన్యూగా, ఎవరికి వస్తాయి అనేది అంటే అప్పీల్ చేసుకున్నటువంటి వాళ్ళకి వస్తుంది అనమాట. ఇక్కడ మనం క్లియర్గా తెలుసుకుందాం స్టెప్ బై స్టెప్. సో ప్రభుత్వం తరపున ఒక ప్రత్యేకమైన టీం, ఎవరెవరు medical, orthopaedic, digital assistant, PhD medical ఆఫీసర్లతో ఒక టీం అయితే ఉంటుందన్నమాట ప్రతి మండలంలో కూడా. వీరి ఆధ్వర్యంలో ఎవరికైతే సదరం సర్టిఫికెట్ల అప్పీల్ ప్రాసెస్ కొరకు దరఖాస్తు చేసుకున్నారో వాటిని ఫస్ట్ అయితే వెరిఫికేషన్ చేస్తారు. ఈ వెరిఫికేషన్ ప్రక్రియలో భాగంగా మీ యొక్క సదరం సర్టిఫికేట్ని ట్రాక్ చేయడం జరుగుతుంది. ఎక్కడ తీసుకున్నారు, ఏ ఇయర్ తీసుకున్నారు, ఇవన్నీ కూడా ట్రాక్ చేస్తారు. చేసిన తర్వాత మీరు నిజంగా పెన్షన్కి ఎలిజిబుల్ అయితే, ఓకేనా, మీరు నిజంగా పెన్షన్స్కి ఎలిజిబుల్ అయితే దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా పెట్టుంటారు కదా అప్పీల్ చేసినప్పుడు, వాటన్నింటిని కూడా వెరిఫై చేసేసి మీరు నిజంగా ఎలిజిబుల్ అయితే మీకు మళ్ళీ కూడా నోటీస్ వస్తుంది. ఆ నోటీస్ వచ్చి మీరు వెరిఫికేషన్కి వెళ్ళమని చెప్తారనమాట. అంటే రీవెరిఫికేషన్కి నోటీస్ అనేది వస్తుందన్నమాట సెకండ్ స్టెప్లో. ఆ వెరిఫికేషన్ నోటీస్ అనేది ఎవరికి రావచ్చు? ఎవరికైతే పింఛన్ రకములు చేంజ్ అయి ఉన్నాయో వారికి రావచ్చు. అలానే రద్దయినటువంటి వాళ్ళు కూడా ఎలిజిబుల్ అయితే వారికి కూడా నోటీస్ వస్తుంది వెరిఫికేషన్ చేయించుకోమని. సో ఈ వెరిఫికేషన్ నోటీస్ అనేది మీకు గ్రామ వార్డు సచివాలయంకి ఈ నెలాఖరు లోపల వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. నేను చెప్తున్నాను కదా, ఖచ్చితంగా ఈ నెలాఖరు లోపల వెరిఫికేషన్కి అయితే వీరి పేర్లు అనేటివి రావడం జరుగుతుంది ఎవరైతే అర్హులుగా ఉంటారో. ఓకేనా, వారికి రీవెరిఫికేషన్కి వస్తుంది కదా. సో ఆ రీవెరిఫికేషన్ టైంలో మీకు ఖచ్చితంగా ఆ నోటీస్లోనే మెన్షన్ చేస్తారు, ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ తేదీలో వెళ్ళాలి, టైమింగ్స్ అన్నీ కూడా నోటీస్లో ఉంటాయి. అక్కడికి వెళ్ళి వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కూడా మీకు సదరం సర్టిఫికేట్ అనేది రావడం జరుగుతుంది. మళ్ళీ ఇంకో సదరం సర్టిఫికేట్ అప్డేట్ అయ్యి వస్తుంది అనమాట. సో అప్పుడు మీకు ఫైనల్ అయితే అవుతుంది, ఈ పెన్షన్ మీకు ఇంతేను, లేకపోతే మేము రాంగ్ చేసాము, మీ పెన్షన్ కంటిన్యూ చేస్తాం, అంటే ప్రమోట్ చేస్తాం పైకి, అంటే ఇంక్రీజ్ చేస్తాము అని చెప్పని చెప్పవచ్చు అనమాట. ఇలా ఎవరైతే పెన్షన్ రకం చేంజ్ అయిందో వాళ్ళకి ఖచ్చితంగా నోటీస్ అనేది మళ్ళీ ఒకసారి రావడం జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి రద్దు కాబడినటువంటి పెన్షన్లకు సంబంధించి కూడా నోటీసులు అనేవి వస్తాయి. సో ఒకవేళ వీళ్ళు ఎలిజిబుల్ అయ్యి ఉండి కూడా ఇనెలిజిబుల్ లిస్టులోకి వచ్చి ఉంటారు అన్ని రద్దు నోటీస్ అనేది వచ్చి ఉంటుంది కదా వాళ్ళకి. సో వాళ్ళు కూడా మళ్ళీ రీవెరిఫికేషన్కి అయితే వెళ్ళాలి. వెరిఫికేషన్ చేయించుకుంటే ఫైనల్ జడ్జిమెంట్ కింద మీకు ఈ పెన్షన్ ఉంచాలా లేదా అనేది తెలిసిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయితే మీకు వెరిఫికేషన్కి సంబంధించి మళ్ళీ నోటీస్ అనేది వస్తుంది అప్పీల్ చేసుకున్నటువంటి వాళ్ళకి నిజంగా ఎలిజిబుల్ అయితే. ఒకవేళ ఎలిజిబుల్ కాకపోతే రద్దు కాబడినటువంటి నోటీస్ అనేది వస్తుంది. ఆ నోటీస్ వస్తే ఇంకా స్టాప్, మీకు పెన్షన్ అనేది రాదు, ఆగిపోతుంది అన్నమాట. ఈ వెరిఫికేషన్ అనేది అంటే నోటీస్ వెరిఫికేషన్స్ వరకు మరీ వస్తుంది కదా రీఅసెస్మెంట్కి. అప్పుడు మిమ్మల్ని ఏ ఏ తనిఖీలు చేయవచ్చు అంటే మీ సదరం సర్టిఫికేట్ తనిఖీ చేస్తారు. మీరు ప్రజెంట్ ఏదైనా చికిత్స పొందుతున్నటువంటి డాక్యుమెంట్స్ ఏమైనా కనుక ఉండినట్లయితే, సమ్మరీ కనుక ఉండినట్లయితే ఆ డాక్యుమెంట్స్ కూడా మీరు వెతుక్కొని వెళ్ళండి. అదేవిధంగా వీలైతే వైద్య పరీక్షలు కూడా చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకేనా. సో ఈ విధంగా అయితే మీకు మళ్ళీ కూడా వెరిఫికేషన్కి సంబంధించి నోటీసులు రావడం, వాటికి సంబంధించి వైద్య పరీక్షలు జరపడము జరగవచ్చు అని చెప్పి సమాచారం. సో ఇలా జరుగుతుంది కదా, దీనికి సంబంధించి ప్రాసెస్ అనేది లేట్ అయినట్లయితే ఎగ్జాంపుల్కి ఈ సెప్టెంబర్ నెలలో మనకి అసలు ఈ యొక్క మెడికల్ టీం అనేది నోటీస్ అనేది పంపించలేదు. అక్టోబర్ నెలలో పెన్షన్ వస్తుందా లేదా అంటే వస్తుంది. మనకు పాత సదరం సర్టిఫికేట్లో ఏదైతే మెన్షన్ చేశారో వాటి ఆధారంగానే మీకు పెన్షన్ అనేది కంటిన్యూ చేస్తారు. ఇప్పుడు యాక్చువల్గా మీకు సెప్టెంబర్ నెలలో పెన్షన్ రద్దు అయిపోయినా కానీ పెన్షన్ అనేది ఇచ్చి ఉంటారు, గమనించారో లేదో.
ఎందుకు ఇచ్చారంటే ఇక్కడ కేవలము మనం అప్పీల్ చేసుకునే దానికి అప్లికేషన్స్ తీసుకుంటున్నామంటే వీళ్ళు ఎలిజిబుల్ అయ్యి ఉంటారు కాబట్టి వారికి పెన్షన్ అనేది కంటిన్యూ చేయండి. ఈ ప్రాసెస్ అయ్యేంత వరకు వారికి పెన్షన్ అనేది పాత సదరం సర్టిఫికేట్ ఆధారంగానే కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఒకవేళ మనకు మళ్ళీ నోటీస్ అనేది రద్దు కాబడింది, లేకపోతే రీవెరిఫికేషన్ సంబంధించి ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో సో వారికి ఈ నోటీసులు కనుక రాకపోతే వారికి పాత సదరం సర్టిఫికేట్ ఆధారంగానే పెన్షన్స్ అనేటివి కొనసాగుతూనే ఉంటాయి. ఎవరికైతే రద్దు కాబడిందో పెన్షన్ వారికి ఈ నెలలో కూడా పెన్షన్ ఇచ్చారు. మీకు సంబంధించి మళ్ళీ నోటీస్ రాకపోతే నెక్స్ట్ మంత్ కూడా ఇస్తారు. ఓకేనా? అలానే కొంతమంది అడుగుతున్నారు, అసలు నోటీసే రాలేదు ఇంతవరకు, మేము 6,000 రూపాయల పెన్షను మరియు ఈ యొక్క 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నాము, మా పెన్షన్ పరిస్థితి ఏంటి, మా పెన్షన్ ఉంచుతారా తీసేస్తారా అని అడుగుతున్నారు అనమాట. వన్స్ గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ తరపున నోటీస్ వచ్చేంత వరకు మీకు పాత సదరం సర్టిఫికేట్ పర్సంటేజ్ ఆధారంగా ఏ పెన్షన్ అయితే ఇస్తున్నారో ఆ పెన్షన్ కంటిన్యూ చేస్తూ ఉంటారనమాట. ఓకేనా? పెన్షన్ ఎలాంటి పరిస్థితిలో చేంజ్ కావడం, ఉన్నట్టుండి ఆగిపోవడం జరుగుతుంది. ఎందుకంటే మీకు ముందుగా ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తారు, నోటీస్ పంపిస్తారు, మీ పెన్షన్ నిలుపుదల చేస్తున్నామని. ఈ నోటీసులు వస్తేనే మీరు ఈ యొక్క పెన్షన్ ఇబ్బందిలో ఉందనేది మీరు గమనించుకోవాలన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా అప్పీల్ చేసుకున్నటువంటి వాళ్ళకి సంబంధించి ప్రజెంట్ ప్రభుత్వం అయితే ఈ వెరిఫికేషన్స్ అనేటివి స్టార్ట్ చేయండి. ముందుగా వీరికి చేయండి, తర్వాత కొత్త వారికి అవకాశం ఇవ్వండి, కొత్త వారికి సంబంధించి వెరిఫికేషన్ చేసి నోటీసులు అనేటివి పంపించండి అని చెప్పి చెప్తుంది అనమాట. సో ఇదండి ఫైనల్గా ఇన్ఫర్మేషన్. సో మనకు ఈ నెలలోనే పెన్షన్లకు సంబంధించి నోటీసులు అనేటివి వస్తాయి. అది ఎవరికి వస్తాయంటే అప్పీల్ చేసుకున్నటువంటి వాళ్ళకి సంబంధించి నోటీసులు అనేటివి రావడం జరుగుతుంది. కొత్త వారికి అయితే ప్రజెంట్ వెరిఫికేషన్స్ అనేటివి ఆఫ్ చేసేసారనమాట. కొత్త సదరం సర్టిఫికెట్ల జారీ, అదేవిధంగా కొత్త సదరం సర్టిఫికెట్లకు సంబంధించి నోటీసులు అనేటివి ఆగిపోయి ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇది ఫైనల్గా ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త పెన్షన్లకు సంబంధించి ఏదైనా సమాచారం వచ్చినప్పుడు తెలియజేస్తాను. Thank you for watching.